మామిడి రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా అదనపు రాయితీ ఇస్తానని ప్రకటించింది. తోతాపురి కాయలు విక్రయిస్తే కిలోకి 4 రూపాయలు ప్రభుత్వం అదనంగా ఇచ్చేలా 200 కోట్ల వరకు భారాన్ని భరిస్తానని వెల్లడించింది. అయితే గుజ్జు పరిశ్రమలు, ర్యాంపుల నిర్వాహకులు ఆశించిన ధర ఇవ్వకపోవడంతో అన్నదాతలు నిరాశకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో సొంత నియోజకవర్గం కుప్పంలో బుధవారం పర్యటించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు మామిడి రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై పరిశ్రమ వర్గాలు, అధికారులతో సమీక్షించి ఓ పరిష్కారం చూపితే ప్రయోజనం ఉంటుందని రైతులు అంటున్నారు. ఈ ఏడాది ఆశించిన దానికన్నా అధికంగా తోతాపురి దిగుబడులు వచ్చాయి. గతంలో పోలిస్తే సరాసరి 1,20,000 టన్నులు ఎక్కువగా మామిడి పంట దిగుబడి వచ్చినట్లు అధికారుల అంచనా. పొరుగునే ఉన్న కృష్ణగిరి జిల్లాలోనూ ఇదే పరిస్థితి తలెత్తడంతో అక్కడి నుంచి ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు డిమాండ్ వస్తుంది. సీజన్ ప్రారంభంలోనే కిలోకు 8 రూపాయలు చెల్లించాలని వ్యాపారులకు చిత్తూరు, తిరుపతి జిల్లా కలెక్టర్లు సుమిత్ కుమార్, వెంకటేశ్వర్ సూచించినా సిండికేట్ కారణంగా ఆ ధర రావడం లేదు. ప్రభుత్వం అదనంగా ఇస్తామన్న ధరలో ఏమాత్రం కోత విధించలేదు. చివరి కాయ వరకు కిలోకు 4 ఇస్తామని కలెక్టర్లు పదే పదే చెబుతున్నారు. ప్రస్తుతం అత్యధిక పరిశ్రమలు కిలోకి 5 రూపాయలు మాత్రమే ఇవ్వడం, టోకన్లు దొరకపోవడంతో అన్నదాతలు ఆగ్రహంతో ఉన్నారు. గంగాధరం నెల్లూరులోని జైన్ పరిశ్రమ మిగతా వాటితో పోలిస్తే ధర ఎక్కువ ఇస్తుంది. అదేవిధంగా తూకంలోనూ మోసం చేయడం లేదు. దాంతో ఆ కర్మాగారానికి అన్నదాతలు బారులు తీరుతున్నారు. కొన్ని స్థానిక పరిశ్రమలు మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నాయి. ర్యాంపులు కిలోకు 2 రూపాయల నుండి 3 రూపాయలు మాత్రమే ఇస్తున్నాయి. తాము 4 రూపాయలు మాత్రమే చెల్లిస్తామని స్పష్టం చేస్తున్నారు. ఇటువంటి వాటిపై ఉక్కుపాదం మోపేలా అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వాలి. తద్వారా సిండికేట్కు చెక్ పెట్టినట్టు అవుతుంది. స్థానిక కంపెనీలు తక్కువ ధర ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తేనే దారిలోకి వస్తాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు తమకున్న పలుకుబడితో ఇష్టారాజ్యంగా టోకన్లు తీసుకుని మిగతా రైతులకు అన్యాయం చేయకూడదని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. అంతేకాక మరోవైపు గుజ్జు పరిశ్రమలు కిలోకు 5, 6 మాత్రమే ఇస్తున్నాయి. ర్యాంపుల నిర్వాహకులు 2 లేదా 3 రూపాయలు చెల్లిస్తున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం ప్రకటించిన కిలోకు 4 రూపాయలు అదనంగా మరో రూపాయి కలిపి 5 రూపాయలు ఇస్తే ఈ ఏడాది రైతులు గట్టెక్కే అవకాశం ఉందని వారు కుప్పం పర్యటనకు వచ్చిన చంద్రబాబుని ఈ సందర్భంగా కోరుతున్నారు.